నమస్కారం. మొత్తానికి చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్తోని, దాయాది దేశం పాకిస్తాన్తోని ఫైనల్లో తలపడి ఆసియా క్రికెట్ కప్ టోర్నమెంట్లో మనం కప్పును సాధించాం. కానీ కప్పును మోసిన్ నక్వీ ఎవరైతే PCC మన Pakistan cricket board chairman, PCB chairman ఉన్నాడో వారితో అందుకోలేదు. ఆయన ఇంటర్నేషనల్ మన ఆసియా కప్ క్రికెట్ చైర్మన్ కూడా కనుక పాకిస్తాన్తో వైరం కారణంగా అందుకోలేదు. అది మనం కప్పు అందుకోకుండా, కప్పు వారితో అందుకోకుండానే బహిష్కరించాం. తర్వాత మనకి ఎట్లా కప్పు మన కప్పు మనకు వస్తుంది, కానీ ఆ అతిథితో అందుకోవద్దు అనుకున్నాం మనం. దాని కారణాలు పూర్వాపరాలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మొదటగా మన భారత క్రికెట్ జట్టును అభినందించాలి. ఎందుకంటే అత్యంత కష్టకాలం దాపించిన చివరి 2-3 మన బాళ్లలో 2 పరుగులు చేయాల్సి, ఒక పరుగు చేయాల్సి ఉంటే ఒక పరుగు చేసే బదులు 4 కొట్టి మరి తిలక్ వర్మ మన తెలుగు కుర్రాడు చాలా అద్భుతంగా రాణించాడు. 69 పరుగులతో నాటౌట్గా నిలిచారు. అట్లాగే 4 ఫోర్లు, 4 సిక్స్లు, 3 ఫోర్లతోని అలరించారు. 69 పరుగులు చేయడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. అయినా సరే నిలకడగా నిలిచాడు, చివరి వరకు పోరాడారు. కనుక తిలక్ వర్మ, అంతకుముందు అభిషేక్ శర్మ మీద మనం చాలా ఆశలు పెట్టుకున్నాం. అభిషేక్ శర్మ గతంలో పాకిస్తాన్తో కానీ ఇతరత్ర మ్యాచ్ల్లో అద్భుతంగా ఆడి రాణించాడు. చివరిలో బోల్తా పడ్డాడు. ఈ దీనిలో అంటే శర్మ పక్కకు దొరికిన ఇవాళ వర్మతో మనం గెలిచామని ఒక మాట యతిప్రాస గరిస్తా అనుకుంటున్నాం మనం. ఈ 2020 మ్యాచ్లో మొత్తం ఒక రకం చెప్పాలంటే ప్రధానమైన జట్లు 4, మిగతా 4 జట్లు కేవలం అవి ఎక్స్ట్రాలుగా పనికొస్తాయి, అంటే ఆడడానికి పనికొస్తాయి. ఉదాహరణకు మిగతా కంట్రీస్లో ఉన్న జట్ల వాటన్నిటికంటే ప్రపంచవ్యాప్తంగా బాగా పేరొందిన పాకిస్తాన్, India, శ్రీలంక, బంగ్లాదేశ్ 4 జట్లు కూడా చాలా కీలకమైనవి, చాలా పెద్దవి కూడా. కానీ అంతకుముందు 2 మ్యాచ్ల్లో మనం పాకిస్తాన్ ఓడించి అద్భుతంగా ఓడించేసి మనం ఫైనల్స్ చేరుకున్నాం. ఫైనల్స్లో ఈసారి 40 ఏళ్ళ తర్వాత మనకు ఏదైతే ఆసియా కప్ టోర్నమెంట్లో మనం మన చిరకాల ప్రత్యర్థిని ఓడించే క్రమం ఇంకా గొప్పది అంటున్నాను. ఈ గొప్పదైన రీతిలో మొత్తం టోర్నమెంట్లో నీళ్ళు నీళ్ళు కమ్ముకునే ఏంటంటే మనకు ఎప్పుడైతే మన పహల్గాం దాడుల తర్వాత నీళ్లు అట్లాగే ఉగ్రవాదం, రక్తము ఒకే నదిలో పారవు అని చెప్పి మోడీ గారు హెచ్చరించి ఆ తర్వాత సింధు జలాల ఒప్పందాన్ని మనం అబియన్స్లో పెట్టాం, ఒక రకంగా రద్దు చేసుకున్నట్టు లెక్క. కనుక నీళ్లు జలాలు ఒకే నదిలో పారనప్పుడు ఆటలు రాజకీయాలు ఎట్లా ఉంటాయి, మరి వాళ్ళు శత్రుదేశం కదా అనే మాట వచ్చింది. చివరికి ఈ మొత్తం ఆసియా కప్ టోర్నమెంట్ ప్రారంభం నుంచి కూడా పాకిస్తాన్తో మనం మ్యాచ్లు బహిష్కరించాలి అనే వాదన కూడా వచ్చేసింది. కానీ భారత ప్రభుత్వం దానికి కట్టుబాటు లేకుండా దానికి అదే క్రీడలను క్రీడలుగా చూడాలి, రాజకీయాలు రాజకీయాలు చూడాలని చెప్పి ఈ క్రీడలకు ఆడడానికి అనుమతించింది. ఒక రకంగా చెప్పాలంటే భారత జట్టును పంపించింది కూడా అంటున్నాను. భారత ప్రభుత్వం అనుమతి లేకుండా భారత జట్టు అక్కడికి పోదు కదా. దానికి కారణం చెప్తాను నేను. మొదటి నుంచి అంటున్నాను, రాజకీయాలు వేరు, క్రీడలు వేరు. అంటే క్రీడల ద్వారా సాంస్కృతిక వారసత్వంగా సాంస్కృతిక వారధి నిర్మించవచ్చు. రాజకీయాలకు అతీతంగా కూడా క్రీడలు కానీ కళలు, సాహిత్యం కానీ దీన్ని రాజకీయాలకు అతీతంగా చూడాలని నేను మొదటి నుంచి వాదిస్తున్నామని భారత ప్రభుత్వం కూడా ఇటువంటి వాదనతోని ఏకీభవించింది.
చాలామంది పహల్గాం బాధితులు కూడా మా భర్తలను చంపిన వాళ్ళతోని మీరు ఆటలు ఆడతారా ఎట్లా అని ఓ మాట వచ్చింది. నిజంగా సెంటిమెంటల్ ఇది, ఓ రకంగా భావోద్రేకంగా మారే పరిస్థితి. చాలామంది కొందరు మన జాతీయవాదులు కానీ కొందరు పాకిస్తాన్తో ఆటలు బంద్ చేయాలి, మొత్తం ఏ ఆట ఆడకూడదు అనే మాట కూడా అన్నారు. దాన్ని నేను ఖండిస్తున్నాను, స్పష్టంగా ఇది కరెక్ట్ కాదంటున్నాను. రాజకీయము, యుద్ధము, వాటి విదేశాంగ విధానము, రక్షణ విధానం ఇది వేరు. ఇక్కడ ఆటలు ఆడడానికి అంటే నిజంగా శత్రు దేశాల మధ్య కూడా సుహృద్భావాన్ని పెంపొందించేది కళలు, సాహిత్యము, క్రీడలు మాత్రమే అంటున్నాను ఇప్పటికి కూడా. దాన్ని అట్లా చూడాలి. అందుకనే వైరములు వాణిజ్యం అందే పూను స్పర్ధలు విద్యలందే వైరములు వాణిజ్యం అందే అని గురజాడ అప్పారావు గారు ఏనాడు అన్నారు. కనుక స్పర్ధలు విద్యలో కానీ లేకపోతే స్పోర్ట్స్లో కానీ స్పర్ధలు ఉండాలి, కానీ శత్రుత్వం ఉండొద్దు. వైరములు వాణిజ్యం అంది, వాణిజ్యంలో కానీ యుద్ధంలో కానీ ఖచ్చితంగా వైరాలే ఉండాలి. అందుకని ఏమంటున్నానంటే దాన్ని దీన్ని ఒక్కగాటిన కట్టడం కరెక్ట్ కాదు. ఆనాడు జాతీయవాదులు కానీ లేకపోతే పహల్గాం బాధితులు కానీ వాళ్ళ బాధ వర్ణనాతీతం, తక్కువది కాదు. వాళ్ళ సెంటిమెంట్ గౌరవిస్తూనే ఆట ఆడడం కరెక్ట్ అని నేను అన్నాను. అదే జరిగింది. ఇవాళ పాకిస్తాన్ చిరకాల ప్రత్యర్థిని ఓడించి ఆసియా క్రికెట్ టోర్నీలో 2020 మ్యాచ్లో మనం 9వ సారి గెలిచాం. ఇప్పటిదాకా 8 సార్లు గెలిచాం. 8 సార్లు గెలిచింది ఒక ఎత్తు అయితే పాకిస్తాన్తో చివరిసారి ఇప్పుడు గెలిచింది ఒక ఎత్తు అని నేను అంటున్నాను. అందుకని మొదట్లో మనకు ఫైనల్స్ దాకా చాలా ఓ రకంగా నల్లేరు మీద నడకలాగానే అయింది, మనం గెలుస్తూ వచ్చాం. కానీ చివరి మ్యాచ్కు అసలు మేము ఫిసల్గా అయ్యాను సామెత ఉంటుంది ఉర్దూలో. అంటే అసలుకు వచ్చే కల్లా మన వాళ్ళు పోతారా అనే భయం అయింది. నిజంగా చెప్పాలంటే పాకిస్తాన్ కూడా మొదట్లో మాకు 20 ఓవర్లు ఉంటే 20 ఓవర్లో మొదటి 10 ఓవర్ల దాకా వికెట్లు కోల్పోకుండా ఆడిన పాకిస్తాన్ వరుసగా వికెట్లు కోల్పోయి చావు తప్పి కన్నులొట్టమైనట్టు 146 పరుగులతోనే ఇంకా 2 బాళ్ళు ఉండగానే ఆట చాలించాల్సి వచ్చింది. వికెట్ పడిపోలేదు, లేకపోతే ఆల్అవుట్ అయ్యేవాడు. దాంతో మనం 146 కదా, ఇంకొక పరుగు ఎక్కువ చేస్తే 147తో మనమే గెలుస్తామని అనుకుంటే అది చాలా అద్భుతంగా ఆడాల్సిన ఆట చివరిలో పేలవంగా మొదలైంది. మొదటి రెండో ఓవర్లోనే అభిషేక్ శర్మ అవుట్ కావడం, ఆ వరుసగా సూర్యకుమార్ యాదవ్ ఇట్లా వరుసగా ఒకరినొకరు అవుట్ కావడం, అప్పుడు మధ్య మిడిల్ ఆర్డర్లో వచ్చిన మనకు తిలక్ వర్మ అద్భుతంగా రాణించారు. 69 పరుగులు, 69 ఆణిముత్యాలు అంటున్నాను. అంత నిలకడగా తను ఆడకపోతే మనం గెలిచే వాళ్ళం కాదు. అంతేందుకు నిన్న 12 గంటల 5 నిమిషాల దాకా జరిగిన ఆట మొత్తం చూసుకుంటే మనకు ప్రతి క్షణం అద్భుతంగా మనము ఒక రకంగా టెన్షన్ కూడా గురైనాం. గెలుస్తామా గెలవమా, చివరికి వచ్చే కల్లా చివరి 4 ఓవర్లలో చాలా పరుగులు చేయాల్సి ఉండే, మెల్లమెల్లగా పరుగుల సంఖ్య పెరిగి బాళ్ళ సంఖ్య తక్కువగా అవుతుండడంతో చాలామంది ఆందోళన చెందినాం. అప్పటిదాకా రెండుసార్లు India మన పాకిస్తాన్తో గెలిచిన సందర్భంలో కూడా ఇదో పెద్ద గెలుపా, ఎట్లాగో వాళ్ళని ఓడిస్తామని ఓడించడం మా సహజమే కదా అని అనుకున్న మనమే చివరి మ్యాచ్లో ఫైనల్స్లో ఓడిపోతామని భయం పట్టుకుంది. అప్పటిదాకా అసలు ఈ మ్యాచ్లు వద్దు, ఇది అసలు ఆడనే ఆడదు పాకిస్తాన్ అన్నవాళ్ళు కూడా ఏమైనా సరే సరే గెలిచి తీరాలి అని ఉత్కంఠంగా చూసిండ్రు. మొన్నటిదాకా మ్యాచ్ వద్దన్న వాళ్ళు కూడా దీన్ని ఆస్వాదించారు అని చెప్పవచ్చు. దీనిలో చివరిగా జరిగింది ఏంటంటే గెలిచినా కూడా మనం అది మన మోహిన్ కిద్వి మన కిద్వితో మనం అవార్డు తీసుకోలేకపోయాం, తీసుకోవద్దు అనుకున్నాం. ఎందుకంటే తాను అక్కడ ఆసియా కప్ చైర్మన్ కావచ్చు, లేకుంటే మన PCB chairman కావచ్చు, కానీ మనం తీసుకోలేకపోయినాం. చివరికి మనకు అభిషేక్ శర్మ ఏదైతే మన man of the series అవార్డును, అట్లానే మనకు Tilak Varma man of the match అవార్డును, మనకు మిగతా ముగ్గురు మూడో అవార్డు కూడా తీసుకున్నాం. ముగ్గురు కూడా వేరే అతిథులతోనే మనం అవార్డు తీసుకోగలిగినాం. ఇది మంచిది అంటున్నాను. అంటే ఒకసారి మనం నిరసన వ్యక్తం చేయడానికి సరైన వేదిక అది. మనం కప్పు టోర్నీ ఎట్లా గెలుచుకున్నాం వద్దన్నా మన ఇంటికి వస్తుంది. కానీ ఆ టోర్నీ గెలుచుకునే క్రమంలో ఎవరైతే అభ్యంతరకరమైన అక్కడ అతిథి ఉన్నాడో తనతో తీసుకోవద్దు అనుకున్నాం. మన నిరసనను ఎక్కడ వ్యక్తం చేయాలి, ఎట్లా వ్యక్తం చేసినాం దాన్ని అంతవరకే చూడాలంటున్నాను. నేను ఆటల్లో దేశాల మధ్య వైరుధ్యాలు కూడా పనికి ప్రస్తావనకు రావద్దు అంటున్నాను. మంచిదే నిజంగా. అంటే ఆటలు ఆడతారా, వైరం పెట్టుకుంటారా అంటే పాకిస్తాన్ మనకు చేసిన ద్రోహం తక్కువ కాదు. పహల్గాం దాడిలో మన హిందువులు అని పేరు చెప్పి, హిందువులు అని చెప్పి మరి చంపిన, హిందువులు అని చూపించి చంపిన సందర్భం చూసినా మనం. అది ఒక్క ఉగ్రవాదానికి కులము మతము భేదం ఉండొద్దు, కానీ అట్లా కూడా చూసి చంపడం వల్ల కూడా కొంత భావోద్వేగాలు రెచ్చగొట్టినట్టయింది. ఉగ్రవాదం ఏ దేశానికైనా ప్రమాదమే. అమెరికా లాంటి దేశం ఇవాళ పాకిస్తాన్తో స్నేహం చేస్తుంది, కానీ రేపు పొద్దున భంగపడేది వాళ్ళే. గతంలో ట్విన్ టవర్స్ నుంచి మొదలుకొని ప్రతిసారి పాకిస్తాన్లో తీవ్రవాదులు ఉగ్రవాదులు దాక్కొని ఎంత పని చేశారో చూశాం. కనుక ఎప్పుడైనా ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే దేశం ఉగ్రవాదానికి బలవుతుంది, అది వేరే సంగతి. కానీ ఇక్కడికి వచ్చే కల్లా మన ఏదైతే ఆసియా కప్ టోర్నమెంట్ ఉన్నదో దానిలో మనం గెలిచిన తర్వాత ఎప్పుడు నిరసన వ్యక్తం చేయాలి అప్పుడు చేసినాం. ఆడే ఆ విషయంలో మాత్రం మిగతా వాళ్ళందరి అభిప్రాయాలతో కొంచెం విభేదించినా కూడా మనం మొదటి నుంచి కొంచెం వాళ్ళ మనోభావాలు గౌరవించుకుంటే వస్తున్నాం. ఉదాహరణకు పహల్గాం బాధితుల మనోభావాలు కానీ, జాతీయవాదుల మనోభావాలు కానీ గమనించుకుంటే ఏమన్నామంటే కనీసం కరచాలనం చేయకుండా, అంటే క్రికెట్ మైదానంలోకి అటు ఇటు ఆటగాళ్ళు రాగానే అందరూ కరచాలనం చేసుకొని ఆ తర్వాత ఆట మొదలు పెడతారు. కరచాలనం కూడా మనం ససేమిరా అన్నాం, అది మంచిదే అయింది. దాంతోపాటు కొంచెం పరుషమైన వ్యాఖ్యలు అవి చేసుకున్న సందర్భంలో అది కూడా కొంత అపశృతి దొరికింది. అటుపక్క పాకిస్తాన్ ఆటగాడి మీదనేమో -30% మన ఫైన్ వేశారు. ఒక రకంగా చెప్పి మనకు మన ఆటగాడి మీద కూడా పరుషమైన పదజాలను ఉపయోగిస్తే మనకు వచ్చే మన బెనిఫిట్ డబ్బులలో కూడా 30% పట్టుకున్నారు. అది వేరు, అది అపశృతి అనుకుందాం. కానీ చివరి వరకు మన పాకిస్తాన్ ఆటగాళ్ళతో మనం కరచాలనం చేయకపోవడాన్ని చూసి ప్రతిదీ కూడా మనం ఒక రకంగా చెప్పాలంటే ఇటు ప్రజల మనోభావాలను గమనించుకున్నాం, దేశ గౌరవాన్ని కాపాడుకున్నాం, దేశానికి వన్నె తెచ్చే ఆసియా కప్ టోర్నమెంట్లో ఆసియా కప్ సాధించినాం. ఇది చాలా గొప్ప విజయం. ఈ గొప్ప విజయంలో చివరి వరకు పోరాడిన అందరు ఆటగాళ్ళతో పాటు ప్రతి పార్టీ కూడా బృంద గానం లాగానే ఓ క్రికెట్ కూడా బృంద గీతం, ఒక రకంగా చెప్పాలంటే బృందంగా ఆడేది, అంటే టీమ్ స్పిరిట్ ఉండేది కనుక మన టీమ్ స్పిరిట్తో ఆడడం వల్ల చివరికి ఫైనల్స్ మ్యాచ్ గెలుచుకున్నాం. మరొకసారి భారత జట్టుకు అభినందనలు తెలియజేసుకుని ముగిస్తున్నాం. నమస్కారం.